హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. నేనైతే పులిహార చేశానండి. ఈ పులిహార ఎందుకు చేశానంటారా, మొన్న ఒకరోజు సాయంత్రం కాడ అన్నం పప్పు రెండు చేశాను. అవి అయితే చాలా మిగిలిపోయినాయి. ఎందుకని చెప్పేసి ఉదయాన్నే ఇలా పులిహార అయితే చేశాను. ఈ పులిహార మాత్రం చాలా బాగుంటుంది. నేను చేసే పులిహార ఒక ఫుల్ వీడియో కూడా ఉందండి, చూడండి కావాలంటే. అన్నం వేస్ట్ చేయకూడదు కదండి, అందుకని చెప్పి పులిహార చేసాం. పులిహార చేసి ఉదయాన్నే టిఫిన్ కింద పులిహార తినేసాము. పప్పు ఉంది కదా, పప్పు అయితే మాత్రం మధ్యాహ్నం అన్నంలోకి తినేసాము. మేమైతే ఇలా ఫుడ్ అయితే వేస్ట్ చేయకుండా ఇలా తింటామంటే, ఎందుకంటే మనకి మనమే పనిష్మెంట్ ఇచ్చుకోవాలా. అది ఎంతో కష్టపడితేనే కానీ మనకి ఆ డబ్బులు వచ్చేది కష్టం కదా. ఆ డబ్బులు మనం ఇలా వేస్ట్ చేయకూడదు కదా. మేమైతే ఇలా పెరుగు కలుపుకొని తింటామండి పులిహోరలోకి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దానికి పనిష్మెంట్గా మేమైతే ఆ రోజు ఖర్చు చాలా తక్కువ పెట్టామనుకున్నాం. కానీ మా వారు మాత్రం సాయంత్రానికి సర్ప్రైజ్ ఇచ్చాడు. ఇలా పప్పుల కారం కూడా వేసుకుని తింటామండి. ఈ పులిహోర కూడా ఫుల్ వీడియో అని చూడండి. కొంతమంది అంటుంటారండి, మీకు ఈ వీడియోలు ఎందుకు, మీకు పని పాట లేదని. పని పాట ఉంటుందండి, అన్నీ చేసుకుంటూనే వీడియోలు చేసుకుంటూ ఉంటాం. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇంకా అంత సాయంత్రం అయింది. సాయంత్రం అయ్యేసరికి మా వారు ఏందా కవర్లో పట్టుకొని వస్తున్నా అని చెప్పేసి అడిగానండి. ఏం కవరు ఏందనంటే, అది పుల్కా చికెన్ బోన్లెస్ కర్రీ అంట. చూడండి ఎంత చక్కగా చెప్తున్నా. దాదాపు 300 అని చెప్పాడు. నాకైతే ఆశ్చర్యం వేసింది. ఇంత ఖర్చు ఉదయం టిఫిను చేయకుండా మిగిలిచ్చాం, మధ్యాహ్నం కూర చేసుకోకుండా మిగిలిచ్చాం, సాయంత్రం ఇలా ఖర్చు పెడతాడండి మా వారైతే మాత్రం. సడన్ సర్ప్రైజ్ ఇస్తాడు. సరే ఉదయం మధ్యాహ్నం నిన్న మిగిలిపోయింది తిన్నాం కదా, అందుకని చెప్పి సాయంత్రం ఇలా తీసుకొచ్చానని చెప్పేసి చెప్పేశాడు. ఇలా ఉంటుందండి మాకు. ఇలా వేస్ట్ చేయకుండా ఇలా ఖర్చు జాగ్రత్తగా కంట్రోల్ చేసుకొని ఇలా ఉంటాం మేమైతే. సపోర్ట్ చేయండి.